రెడ్యా నాయక్ తండాలో భార్యను హత్య చేసిన భర్తను అరెస్టు చేసిన డీఎస్పీ నల్లపు లింగయ్య. నారాయణపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని రెడ్యానాయక్ తండాలో భార్యను హత్య చేసిన నిందితుడు భర్తను అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని డీఎస్పీ నల్లపు లింగయ్య మధ్యాహ్నం పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి నిందితుడి యొక్క వివరాలను వివరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నల్లపు లింగయ్య మాట్లాడుతూ నారాయణపేట మండల పరిధిలోని రెడ్యానాయక్ తండాలో 20/3/2025 నాడు జరిగిన హత్యకు సంబంధించిన నిందితుడు వినోద్ కుమార్ సన్ ఆఫ్ శంకర్ నాయక్ వయస్సు 20 సంవత్సరాలు. నిందితుడు మేనమామ కూతురు అయిన షారు రాథోడ్ 20 సంవత్సరాలు. మిది తండాకు చెందిన అమ్మాయితో దాదాపు 2 నెలల క్రితం 21/1/2025 నాడు పెద్దలు వివాహం చేశారు. కానీ నిందితుడికి షారు రాథోడ్తో పెళ్లి ఇష్టం లేదు. తన తల్లి యొక్క అన్న కూతురు కనుక వద్దు అని ఎదురు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుండి ఇద్దరు దూరంగానే ఉంటున్నారు. కానీ నిందితుడికి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఆలోచన మనసులో బలంగా ఉంది. ఎలాగైనా షారు రాథోడ్ని అడ్డు తొలగించుకొని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని 19/3/2025 నాడు రాత్రి అందాజా 8 గంటల సమయంలో నిందితుడు తన భార్య షారు రాథోడ్తో ఎలాంటి కారణం లేకుండా గొడవ పెట్టుకొని ఆమెను కొట్టాడు. తర్వాత నిందితుని తల్లిదండ్రులు వచ్చి ఎందుకు గొడవ పెట్టుకొని కొడుతున్నావని అడగక నిందితుడు ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోయాడు. తర్వాత అదే రోజు రాత్రి 10 గంటల సమయంలో నిందితుడు తిరిగి ఇంటికి వచ్చి ఎలాగైనా తన భార్యను చంపాలనే ఉద్దేశంతో తన భార్యతో మళ్లీ గొడవ పెట్టుకొని ముందే వేసుకున్న పథకం ప్రకారం ఆమె గొంతును తన రెండు చేతులతో గట్టిగా నొక్కగా ఊపిరి ఆడక కొద్దిసేపు తర్వాత ఆమె చనిపోయింది. ఇట్టి నేరం తన మీదకు రాకుండా ఆమె చనిపోయిన తర్వాత చీరతో ఉరివేసుకున్నట్లు నమ్మించడానికి మరియు ఏదో పురుగుల మందు తాగి మరణించిందని నమ్మించడానికి ప్రయత్నం చేశాడు. కానీ అది కుదరకపోవడంతో అక్కడి నుండి పారిపోయాడు నిందితుడు. నారాయణపేట పట్టణంలో భారంబావి దగ్గర ఉండగా అతన్ని అదుపులోకి తీసుకొని మృతురాలిని చంపడానికి ఉపయోగించిన చీరను స్వాధీనం చేసుకుని నిందితుణ్ణి అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని డీఎస్పీ లింగయ్య తెలిపారు. ఈ case investigation incharge officer Marikal CI Rajender రెడ్డిని, టౌన్ ఎస్ఐ వెంకటేశ్వర్లని, పోలీస్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఒక అతని వద్ద నుంచి మనం ఒక చీరని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఎలాంటి success?
Murder case కింద కేసు నమోదు చేసుకొని ఇట్టి కేసులో మన నారాయణపేట ఎస్ఐ వెంకటేశ్వర్ కేసు నమోదు చేయగా ఇన్ఛార్జ్ సిఐ మరికల్ సిఐగా రాజేందర్ రెడ్డి కేసు నమోదు చేసుకొని కేసును పరిశోధన చేసి ఈరోజు రిమాండ్ నిందితుని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
తిరుపతి
ఓకేనా?
సరిహద్దు
అది వాటర్.
గారు.
ఇతనికి ఇష్టం లేదు. దీనికి సంబంధించి అతను మొన్న ఈ మధ్య తరచుగా గొడవ పడుతుండేవాడు. మొన్న రాత్రి 8 గంటల టైంలో భార్యతో గొడవపడి ఆమెను కొట్టాడు. ఆమె పేరెంట్స్ వాళ్ళు అబ్జెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ 10 గంటలకు వచ్చేసి భార్యను గొంతు నులిమి చంపాడు. చంపిన తర్వాత మళ్ళీ అది నా మీదకి వస్తుందని చెప్పేసి అని ఆమె సూసైడ్ చేసుకుందని ఉద్దేశంతో నమ్మించడానికి ఒక విషం డబ్బా తీసుకొచ్చి ఆ పక్కన వేయడం జరిగింది. తర్వాత ఒక చీరతో ఉరేయడానికి ప్రయత్నం చేశాడు అన్నమాట. ఆమె ఉరేసుకుని నమ్మించడానికి. చివరికి అది ఈరోజు మనం 21వ తారీఖు నాడు మన మార్నింగ్ బారంబావి, నారాయణపేటలో బారంబావి దగ్గర అతను పట్టుకొని విచారించిన తర్వాత ఇటు విషయాలన్నీ కూడా మనకు చెప్పడం జరిగింది. అతని వద్ద నుండి అంటే మెయిన్ కారణం ఏంటంటే మేనమామ కూతురు ఒకటి, అతని పేరు ఇష్టం లేని పెళ్ళి, ఇతనికి వేరే అమ్మాయిని వివాహం చేసుకుందామని ఉద్దేశం ఉండే. ఆమెని ఉన్న భార్యని అడ్డు తొలగించుకోవడానికి వినోద్ నాయక్ తన సొంత భార్యని మేనమామ కూతురుని చంపేశాడు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.